ఆక్రమణకు గురైనటువంటి శ్మశానాన్ని సర్వే చేయాలి. ఆక్రమించినటువంటి భూస్వాములపై చర్యలు తీసుకోవాలి. ఆక్రమణ చేసినటువంటి భూస్వాములపై చర్యలు తీసుకోవాలి. శ్మశాన వాటికి ఎకరా భూమి కొనుగోలు చేసి ఇవ్వాలి. జైభీమ్ నగర్, అంబేద్కర్ నగర్ వాసులకు ఎకరా భూమి కొనుగోలు చేసి ఇవ్వాలి.
వన్నె చింతలపూడి పంచాయతీలో ఉన్నటువంటి జేబీ నగర్ వాసులకి ఉన్నటువంటి శ్మశానం మొత్తం ఆక్రమణ గురైంది. చుట్టూ ఉన్నటువంటి భూస్వాములు తమ భూములు వ్యవసాయం చేసేటప్పుడు ఈ శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమించిన శ్మశానాన్ని కొలతలేసి మా శ్మశానాన్ని కేటాయించమని చెప్పి ఈ దళిత వాసులు అడిగితే మాత్రం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అందుకు ఈ రోజు సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్ర ఈ గ్రామానికి సందర్భంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర నాయకులు బలరాం గారు, అనేక మంది నాయకులు ఈ శ్మశానాన్ని పరిశీలించారు. పరిశీలిస్తే ఈ యొక్క శ్మశాన ఆక్రమణలో ఉందని చెప్పి అర్థమవుతా ఉంది. తక్షణమే జీవో 123 ప్రకారంగా ఈ శ్మశానానికి చుట్టూ కొలతలేసి ఈ శ్మశానం కేటాయించాలి. చాలకపోతే ఏదైతే జీవోలో ఉన్నటువంటి 123 జీవోలో ఉన్నటువంటి ఏదైతే అంశం ఉందో, ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉంటే 2 ఎకరాలు కేటాయించాలని చెప్పి జీవో చెబుతా ఉంది. ప్రభుత్వ భూమి లేకపోతే ఎకరా ప్రైవేటు భూమి ఎక్కడ రేటు ప్రకారంగా కొనియమని చెప్పి చెబుతా ఉంది. ఈ జీవో ప్రకారంగా స్థానికమైనటువంటి ఎంఆర్ఓ గారు దీని మీద దృష్టి పెట్టి ఈ యొక్క జేబీ వాసులకి శ్మశాన స్థలం కేటాయించాల్సిన అవసరం ఉంది. కాకపోతే మాత్రం ఇది ఈ దళితులకి శ్మశాన స్థలం కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా
ఇప్పుడు జబీనగర్ గ్రామస్తులైన మేము మాట్లాడుతున్న మా సమస్య ఏంటంటే అండి, ఇదివరకైతే శ్మశాన వాటికి ఎక్కువగానే ఉండేది. ఇక్కడ ఓఎన్జీసీ తవ్వకాలు జరిగి పైప్ లైన్ వెళ్ళిన తర్వాత ఈ తారుమారు జరిగే తవ్వకాల విషయంలో రైతులు బోధు కూడా శ్మశాన వాటికలో వెళ్ళిపోయింది. తర్వాత విషయం ఏంటంటే దీనికి ఆనుకుని ఉన్న వ్యవసాయం రైతులు కూడా దీన్ని ఆక్రమించుకున్నారు. మాకు తక్షణం 123 జీవో ప్రకారం దీనికి ఆనుకుని ఉన్న భూస్వాములు భూమిని అయినా సరే కొనుగోలు చేసి మాకు ఎకరం భూమి కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చెప్పు.
ఆ శ్మశానం మాకు కావాలనేసి మాకు ఉన్నదే మరి వాళ్ళు ఆక్రమించుకున్నారు కదండి. గవర్నమెంట్ రాజులు కానీ ఆక్రమించుకున్నారు. మరి మన శ్మశానం మనకు కావాలి, ఎక్కువగా ఉండాలి. మన శ్మశానం కప్పెట్టడానికి ఒక శవం మీద శవం కప్పెడుతున్నారు. శ్మశానం కావాలని మా కోరిక, ఎంతగానో ఏం లేదండి.